నా పేరు పాల్ దేవకుమార్. నేను విజయనగరం జిల్లా నుంచి ప్రార్థన చేస్తున్నాను. దయచేసి నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవించాలని మనవి చేస్తున్నాను. దయగల మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. కృపగల మా ప్రభువా, నీకు వందనాలు. నా పేరు పెట్టబడిన నా జనులు తమ్ము తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదకి తమ చెడు మార్గములు విడిచిన యెడల ఆకాశం నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును అని చెప్పిన నా ప్రభువా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రభువా, బీహార్ రాష్ట్రాన్ని జ్ఞాపకమని ప్రార్థిస్తున్నాను. ముఖ్యమంత్రిని ప్రభువా, నాయన కేబినెట్ మినిస్టర్ని నాయన తండ్రి దీవించుము, ఆశీర్వదించుము, వారికి జ్ఞానోదయం కలుగజేయమని ప్రార్థిస్తున్నాను. ప్రభువా, శాంతియుతంగా పరిపాలించడానికి, దేవా నీ బిడ్డలందరికీ మేలుకరంగా పరిపాలించడానికి ప్రభువా నాయన వారికి జ్ఞానోదయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. అలాగే తండ్రి నా ప్రభువా, బీహార్ రాష్ట్రంలో నాయన బంకా జిల్లాల గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. అందులో ఉండే 11 మండలాల గురించి ప్రభువా, 2113 గ్రామాల గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. దీవించుము, ఆశీర్వదించుము నాయన తండ్రి నా ప్రభువా నాయన ఆ జిల్లా అంతా ప్రభువా నాయన యేసు ప్రభువారిని తెలుసుకొని ప్రభువా నాయన మారు మనసు పొందడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను ప్రభువా. దయగల మా ప్రభువా, కనికరం చూపించుము దేవా. నా తండ్రి నాతో కలిసి ప్రభువా నా ప్రార్థనలో ఏకీభవించిన నీ బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని ప్రభువా, వారికి కావాల్సిన రావాల్సిన ప్రతిఫలం అనుగ్రహించమని యేసుక్రీస్తు ప్రభువా నామములో స్తుతించి ప్రార్థించి బ్రతిమలాడి అడుగుచున్నాను తండ్రి. ఆమేన్.